మహేష్ బాబు గారి అమ్మమ్మ గారి ఇల్లు అనమాట ఇది. చూశారు కదా, ఈవిడ దుర్గమ్మ గారంట, సూపర్ స్టార్ కృష్ణ గారి అత్తయ్య గారు, అలాగే మన మహేష్ బాబు గారి అమ్మమ్మ గారు అనమాట.
ఇచ్చేసాను కదా నేను మొన్న 5th చేశాను.
మహేష్ బాబు గారు ఎక్కువ కాలం అయితే ఈవిడ దగ్గర పెరగడం అయితే జరిగిందంట.
హలో, చేశానండి, నేను చేశాను వాట్సాప్.
ఇదిగోండి మహేష్ బాబు గారు, అలాగే మహేష్ బాబు గారు వాళ్ళ చెల్లెలు గారు ఉన్నారు కదా, ప్రియదర్శిని గారు, సుధీర్ బాబు గారు వాళ్ళ వైఫ్ ఆవిడ అనమాట. అలాగే అదిగోండి రమేష్ బాబు గారితో వేణుబాబు గారు అనమాట.
రమేష్.
అలాగే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది ఒక అపురూపమైన అరుదైన ఫోటో అని చెప్పుకోవచ్చు. ఈ ఫోటోలో మీకు కనిపిస్తుంది ఘట్టమనేని సహోదరి మనులు అనమాట, పద్మావతి దేవి గారు అలాగే మంజులాదేవి గారు. చాలా భద్రంగా అయితే ఈ ఫోటోలు ఉంచారు. ఇదనమాట అండి ఉయ్యాల. 80 సంవత్సరాల నుండి ఈ ఫ్యామిలీ కాపాడుతున్నటువంటి ఉయ్యాల ఇది. మన ఇందిరాదేవి గారు చిన్నప్పుడు చిన్నారిగా ఉన్నప్పుడు తయారు చేయించినటువంటి ఉయ్యాలండి ఇది. అప్పటి నుండి కూడా ఇప్పటి వరకు కూడా ఈ ఫ్యామిలీ అలాగే కాపాడుకొస్తుంది. ఇందిరాదేవి మహేష్ బాబు గారి తల్లి, అలాగే సూపర్ స్టార్ కృష్ణ గారి భార్య అయినటువంటి ఇందిరాదేవి గారు పుట్టి పెరిగింది మన వెనక బోర్డు నుండి చూడండి, kancharlapalem అని. ఈ kancharlapalem అనే గ్రామంలోనే ఇందిరాదేవి గారు జన్మించడం అయితే జరిగింది. మన సూపర్ స్టార్ కృష్ణ గారిని వివాహం చేసుకున్న ఇందిరాదేవి గారి నివాసం ఉన్నది అయితే ఇక్కడే అనమాట. ఈ kancharlapalem అనే గ్రామం వచ్చేసి తెనాలికి అతి సమీపంలో ఉందన్నమాట ఈ గ్రామం. ఇదే గ్రామంలో ఇందిరాదేవి గారి పుట్టి పెరగడం అయితే జరిగింది. సూపర్ స్టార్ కృష్ణ గారు నాటకాలు వేసే క్రమంలో ఈ kancharlapalem గ్రామానికి కూడా తరచుగా వస్తూ ఉండేవారంట. ఈ విశేషాలన్నింటినీ కూడా మనం లోపలికి వెళ్ళిన తర్వాత తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అలాగే మీరు ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఇక ఊళ్ళోకి వెళ్ళిపోదాం. మరి మొత్తానికి kancharlapalem ఊళ్ళోకి అయితే వచ్చామండి. కృష్ణ గారు తెనాలి పక్కనే ఉన్నటువంటి బుర్రిపాలెం అనే గ్రామంలో జన్మించారు. ఆ గ్రామంలో ఆయన పుట్టి పెరిగిన ఇల్లు ఎక్కడ ఉంది ఏంటనే విశేషాలతో పాటు ఆ ఊరిని కూడా చూపిస్తూ మనం ఒక వీడియో అయితే చేసాం. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది. ఒకవేళ మీరు ఇంతవరకు చూడకుండా ఉన్నట్లయితే ఆ వీడియో కూడా చూడండి. ఇప్పుడు మనం వచ్చిన kancharlapalem అనేది కృష్ణ గారి అత్తగారి ఊరు అనమాట. కృష్ణ గారు సినిమాల్లోకి రాకముందు ఆ నాటకాలు వేస్తూ ఈ kancharlapalem అనే గ్రామానికి కూడా వస్తూ ఉండేవారంట. ఇగో ఇప్పుడు మనం ఉన్న ఈ ప్రదేశంలో కూడా అనేక నాటకాలు అయితే అప్పట్లో నిర్వహించడం అయితే జరిగిందని ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు కూడా చెప్పడం అయితే జరిగింది. కృష్ణ గారికి సంబంధించి ఇక్కడ భూమి ఏమైనా ఉందంటారా?
5 ఎకరాలు ఉందండి.
5 ఎకరాల భూమి ఉంది. అంటే కృష్ణ గారు కొనుక్కున్నదా లేకపోతే వాళ్ళ అత్తగారు కృష్ణ గారికి పెట్టిన భూమి అయితే ఉంది 5 ఎకరాలు.
వాళ్ళ అత్తగారు ఇచ్చింది.
ఇంకా అలానే ఉందా?
అలాగే ఉంది.
కృష్ణ గారు వాళ్ళ పేరు మీద ఉంది.
కొబ్బరి తోట ఉంది. మరి మహేష్ బాబు గారితో ఎవరికి రాశారో తెలీదు, అది ఆపరించారు. కృష్ణ గారి ఐడియా ఏంటంటే ఇక్కడ కాలేజీ, మెడికల్ కాలేజీ కట్టాలని
ఎక్కడండి?
ఆ 5 ఎకరాలు.
ఆ 5 ఎకరాల్లో మెడికల్ కాలేజ్ కట్టాలని అంటా ఉండేవారా కృష్ణ గారు?
అనేవారు.
కృష్ణ గారికి సంబంధించి వాళ్ళ అత్తగారి ఇల్లు ఇక్కడ ఉందంటున్నారు కదా, ఇంకా ఉందంటారా ఇల్లు?
ఉందండి.
ఉంటున్నారా? ఎవరైనా ఉన్నారా?
ఉంటున్నారు.
ఎవరు ఉంటున్నారండి?
చుక్కపల్లి వేణు గారు ఇప్పుడు ఉన్నారు ఇక్కడ ప్రస్తుతం. ఆయన గారి దగ్గరికి వెళ్తే ఆయన చెప్తారు.
మనకు చూపిస్తారు అయితే ఆయన ఇల్లు కూడా. ఓకే అండి. బసవపున్నయ్య గారు అయితే మన కృష్ణ గారు అత్తగారి ఇల్లు అయితే చూపిస్తానంటున్నారు. అక్కడ వేణు గారు ఉన్నారంట. ఆయన్ని కూడా కలిసి ఇందిరాదేవి గారి చిన్నప్పుడు ఫోటోలను కానీ ఆవిడ చిన్నప్పటి విశేషాలను కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అలాగే బసవపున్నయ్య గారితో పాటు ఇదే గ్రామంలో నివసిస్తున్నటువంటి మరింతమంది కొంత పెద్ద వయస్కులను అయితే తెలుసుకుని ఇందిరాదేవి గారి చిన్నప్పటి విశేషాలను కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. పదండి. అంటే కృష్ణ గారు మీ చిన్నతనంలో ఇక్కడికి ఏమైనా వస్తూ ఉండేవారు అంటారా సినిమాల్లోకి వెళ్ళక ముందు?
సినిమాలో పోకముందు వచ్చేవాడు, ఏదన్నా ఎందుకని వచ్చేవాడు.
ఇది పట్టుకో.
వచ్చి ఏదైనా ఒక పూట ఉండేవాడు, వెళ్ళిపోయేవాడు.
అప్పుడు వస్తూ ఉండేవారు. అంటే పెళ్ళి అవ్వక ముందు కూడా ఇక్కడ డ్రామాలు వేస్తారు, నాటకాలు వేసేటప్పుడు వచ్చేవారు అన్నవారు.
కొన్నాళ్ళు పెళ్ళి ముందు డ్రామా, పెళ్ళి అయిన తర్వాత నాటకాలు వేసింది. ఖాళీ స్థలం పెళ్ళి అది కాదు,
ఇప్పుడు వాళ్ళ తాలూకా ఎవరైనా ఉన్నారంటారా?
బంధువులు ఉన్నారు.
మీకు తెలిసినంత వరకు చెప్పండి పెద్దయినా, మీకేమన్నా తెలుసా?
మాకు ఏం తెలియదు. మీ ఇద్దరం పొరుగు వాళ్ళమే.
మీది ఏ ఊరు కాదు?
మాది ఏ ఊరు కాదు.
మేమంతా పొరుగు రోడ్డు, ఆయన ఈ ఊరు ఆయన కూడా.
ఉన్నమాట చెప్పుకోవాలి కానీ దేని మాట
మేము వచ్చేదానికి
అక్కడ మెయిన్ కృష్ణ వేణు గారు ఉన్నాడు. ఆ వేణుకి ఆయన
ఉన్నారా? చెప్పారా?
ఆడ బాగుంది బాబా కూడా
ముందర ఆయన అయితే క్లియర్గా మొత్తం
ఆయన చెబుతాడండి.
మొత్తం చెబుతారు క్లీన్గా మొత్తం.
చెబుతాడు. ఆ
ఆయన కూడా
వెళ్దాం అయితే.
సినిమాల్లో కూడా ఆయన
ఇప్పుడు వేణు గారు అని చెప్పి చెప్పారు కదా వీళ్ళిద్దరు కూడా, వేణు గారు ఉన్నారంట.
సినిమాల్లో ఆయన.
ఒకసారి ఇంటి దగ్గర కూడా వెళ్ళి చూద్దాం పదండి.
వేణు గారు ఉన్నారు.
ఆయన వేణు గారితో కూడా మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం రండి.
ఇదిగో ఇల్లు. ఆయన అయితే మాట్లాడతాడు.
బయటకు వెళ్తారా?
రండి, లేదు రండి. ఇక్కడ కూడా ఉంటుంది.
మీరు ఫోన్ చేశారా? చేస్తాం సార్, చేసాం. Thank you, thank you sir. చేసాం చేసాం సార్, చేసాం. ఎక్కడ? Thank you అండి.
కూర్చోండి
తెనాలిలో చేసాం సార్. కూర్చోండి. Okay sir, thank you.
కూర్చోండి కూర్చోండి.
ఇదిగోండి సూపర్ స్టార్ కృష్ణ గారి ఫోటో అయితే చూసాం అట్టగాలుగా అత్తగారింట్లో. నిర్మాత చుక్కపల్లి వేణుబాబు. ఈ వేణుబాబు గారు చూశారు కదా, కృష్ణ గారికి హీరోయిన్కి మధ్యలో ఉన్నారు కదా వేణుబాబు గారు, ఈయన అనమాట దీనికి నిర్మాత. ఈ వేణుబాబు గారే ఉంటున్నారు. ఈయనే కూడా ఈ ఫోటోలు కూడా ఎంతో భద్రంగా దాచిపెట్టారు. కృష్ణ గారివి కానివ్వండి, ఇందిరాదేవి గారివి కానివ్వండి, ఎందుకంటే కృష్ణ గారికి ప్రొడ్యూస్ చేసినటువంటి ఈ పేపర్ క్లిప్ కానివ్వండి, చాలా భద్రంగా అయితే ఉంచారు అప్పటి నుండి కూడా.
వేణుబాబు గారు నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే అండి, బాగున్నాను.
ఇప్పుడు మీరు చూపించినటువంటి ఇల్లు కానివ్వండి, మన సూపర్ స్టార్ కృష్ణ గారి పాత ఫోటోలు కానివ్వండి, ఇందిరమ్మ గారి పాత ఫోటోలు కానివ్వండి, అలాగే మన మహేష్ బాబు గారివి వాళ్ళ సిస్టర్స్వి కూడా మంచిగా అయితే పాత ఫోటోలన్నీ కూడా దాచిపెట్టారు మన రమేష్ బాబు గారితో సహా. మంచి కలెక్షన్ ఇలా ఇచ్చినందుకైతే మీకు ముందుగా అయితే ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్.
Thank you అండి.
మీకు ఇందిరమ్మ గారితో అలాగే సూపర్ స్టార్ కృష్ణ గారితో ఉన్న అనుబంధాన్ని కొంచెం నెమరు వేసుకుంటారని అనుకుంటున్నాను సార్.
మా ఇందిరక్కయ్య దుర్గమ్మ గారి ప్రోత్సాహంతో నేను 26th ఇయర్లోనే ప్రొడ్యూసర్ అవ్వగలిగాను. ఇందిరమ్మ గారు నాకు సినిమా చేయమని కృష్ణ గారిని అడగటం, ఆయన వెంటనే ఒప్పుకోవటం నా అదృష్టం. ఆ టైంలో భారతీరాజా, కృష్ణ గారు, శ్రీ ఇళయరాజా మ్యూజిక్ అనేది గొప్ప కాంబినేషను. దానికి పూర్తిగా మా ఇందిరమ్మే రెస్పాన్సిబిలిటీ. చిన్నప్పటి నుంచి కూడా నేనంటే చాలా అభిమానంగా ఉండేది. చివరికి చనిపోయేటప్పుడు కూడా అంత అభిమానంతో ఉండేది ఆమె. ఆమె లాంటి గొప్ప మనిషిని మళ్ళీ జీవితంలో చూడటం చాలా కష్టం. అలాగే కృష్ణ గారు కూడా అంతే, ఏమడిగినా కూడా లేదు అనేవాడు కాదు. నేనేం అడిగినా కూడా సరే అనేసి తర్వాత ఆలోచించేవాడు తప్పితే ఏ రోజు ఇది ఎలా కుదురుద్ది అని ఆయన అడగలే. ఈ ఇల్లు కూడా మా ఇల్లు ఎదురుగా ఉంటుంది. ఈ ఇల్లు వాళ్ళకి ఇవ్వాల్సిన పని లేదు. ఈ ఇల్లు కావాలి ఇందిరక్కయ్య నాకు అని అడిగాను. అడిగితే సర్లేరా తీసుకో అంది. తర్వాత పిల్లలందరూ కూడా వాళ్ళకి పొలాలు అవి ఉన్నాయి ఇక్కడ, ఎందుకు ఇది ఒకటే చెప్పిందంట, నాకు వేణుకి ఇవ్వాలని ఉంది అని. రమేష్ బాబు వెంటనే అమ్మ నువ్వు అనుకుంటే ఇచ్చేయమ్మా అని చెప్పారు. మా ఊరికే అన్నాము ఎందుకులే అమ్మటం అని, కాదు వేణుకి ఇవ్వాలిరా నేను అనుకుంటున్నాను. సరే అమ్మా ఇచ్చేసి తెలంగాణదే చెప్పింది, సంతకం పెట్టి అగ్రిమెంట్ మీద తీసేసుకోరా అని. అట్లాగా ఆమె నన్ను ప్రొడ్యూసర్గా చేయని ఈ ఇంటి గురించి కానీ చాలా గొప్ప మనిషి. అటువంటి మనిషిని మళ్ళీ చూడటం.
అర్థమవుతుంది సార్, ఎందుకంటే మీకు కృష్ణ గారికి కానివ్వండి, ఇందిరాదేవి గారికి కానీ ఉన్న బాండింగ్ నిజంగా
<laughs> ఆమె ఏమి రోజు కూడా అదేలే, ఆమె క్యారెక్టరే వేరు, మళ్ళీ అటువంటి క్యారెక్టర్ని చూడలేం. ఇంట్లో ఎవరన్నా కృష్ణ గారు ప్రివ్యూ చేస్తే కూడా అందరూ పెద్ద పెద్ద గెస్టులను పిలిచేవాళ్ళు. ఈమె డ్రైవర్ని, టైలర్ని, పనివాళ్ళని, వాళ్ళ భార్యల్ని, డ్రైవరు వాళ్ళకేంటంటే వాళ్ళకి ఎవరు చూడనివ్వరా, లోపలికి రానివ్వరు, నువ్వు వాళ్ళందరినీ బాగా దగ్గర. అటువంటి క్యారెక్టర్ చిన్న చిన్న మనుషులు కూడా కేర్ తీసుకుంటుంది. పెద్దవాళ్ళ గురించి ఏముందిలే, వాళ్ళు ఎట్లాగైనా ఉంటారు, చిన్న మనుషులు మనం బాగా చూడాలి అనేది.
అనే ఉద్దేశంతో
చాలా సింపుల్గా ఉండేది, చాలా గొప్ప మనిషి.
ఇప్పుడు ఆ ఉద్దేశంతోనే మీకు జమదగ్ని సినిమా అవకాశం కూడా అడిగారని చెప్తున్నారు కదా కృష్ణ గారిని.
అవును. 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 అవును.
అంటే ఆవిడ జీవితంలో ఆవిడ అడిగిన
అవును. ఆమెని కృష్ణ గారిని ఒకటే ఒకసారి అడిగిందండి. ఒకటే కోరిక, వేణుకి ఒక సినిమా చేయండి అని అడిగింది. ఆయన ఓకే అని చెప్పాడు. నువ్వు ఆఫీస్కి రా అని చెప్పాడు. వెళ్ళాను. 26 years నాకు అప్పుడు.
ఆ సినిమా ప్రొడ్యూస్ చేసినప్పుడు.
అసలు
మనం చెప్పుకున్నాం కదా, వేణుబాబు గారు కృష్ణ గారు కానివ్వండి, ఇందిరాదేవి గారు కానివ్వండి, అలాగే వేణుబాబు గారు ప్రొడ్యూస్ చేసినటువంటి ఒక మూవీ కానివ్వండి, పేపర్ క్లిప్ కూడా ఎంతో భద్రంగా అయితే దాచిపెట్టారు ఆయన. కృష్ణ గారి అభిమానులకైతే ఇది మంచి కనులు ఉందని చెప్పుకోవచ్చు. ఇంకా లోపల మహేష్ బాబు గారు, రమేష్ బాబు గారు కూడా ఫొటోస్ కూడా ఉన్నాయి, ఒకసారి అవి కూడా చూద్దాం. ఇదిగోండి చూసారు కదా, ఇది మీరేనండి. ఇదిగోండి వేణుబాబు గారు ఏజ్ లో అనమాట. చూడండి ఎలా ఉన్నారు మహేష్ బాబు గారు, చూడండి ఎలా ఉన్నారు.
మహేష్ బాబు పుట్టినరోజు ఆ రోజు. ఆ రోజు నాతోటి మా అమ్మమ్మ 25,000 చెక్.
ఎవరు?
సుధీర్ బాబు భార్య, మహేష్ బాబు చెల్లెలు ప్రియదర్శి.
ఓకే, ప్రియదర్శిని గారా? ఇదిగోండి మహేష్ బాబు గారు, అలాగే మహేష్ బాబు గారు వాళ్ళ చెల్లెలు గారు ఉన్నారు కదా ప్రియదర్శిని గారు, సుధీర్ బాబు గారు వాళ్ళ వైఫ్ ఆవిడ అనమాట. వాళ్ళ చిన్న వయసులో వేణుబాబు గారు ఏజ్ లో ఉన్న మంచి యంగ్ ఏజ్ లో ఉండగా ఫోటో అనమాట ఇది. అలాగే అదిగోండి రమేష్ బాబు గారితో వేణుబాబు గారు అనమాట.
రమేష్ బాబు
రమేష్ బాబు గారితో వేణుబాబు గారు
మా అమ్మమ్మ వీళ్ళ
చాలా భద్రంగా అయితే ఈ ఫోటోలు ఉంచారు. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది ఒక అపురూపమైన అరుదైన ఫోటో అని చెప్పుకోవచ్చు. ఈ ఫోటోలో మీకు కనిపిస్తుంది ఘట్టమనేని సహోదరి మనులు అనమాట, పద్మావతి దేవి గారు, అలాగే మంజులాదేవి గారు. అలాగే ఇదిగోండి చూడండి
అమ్మమ్మ దుర్గమ్మ గారు,
దుర్గమ్మ గారు అనమాట, అంటే కృష్ణ గారు వాళ్ళ అత్తమ్మ గారు, మన మహేష్ బాబు గారు వాళ్ళ అమ్మమ్మ గారు.
అత్తయ్య గారు. మహేష్ బాబునంతా ఈమె పెంచింది.
మహేష్ బాబు గారు ఎక్కువ కాలం అయితే ఈవిడ దగ్గరే పెరగడం అయితే జరిగిందంట.
హలో చేశానండి, నేను చేశాను వాట్సాప్.
మన ఫొటోస్ అయితే చాలా భద్రంగా అయితే దాచిపెట్టారు వేణుబాబు గారు. వేణుబాబు గారికి కృతజ్ఞతలు. చాలా బాగా అయితే వీటన్నిటిని కూడా మనకి అందరికీ కూడా చూపించినందుకు. అంటే కృష్ణ గారు మీకు పరిచయమేనండి? కృష్ణ గారితో అత్తగారిల్లు ఈ ఇల్లేనంట కదా, మీకు పరిచయమేనా కృష్ణ గారు?
బాగా పరిచయం. ఇల్లే బాగా పరిచయం. అందరి దగ్గర సింహాచలం సినిమా చేసినప్పుడు అప్పుడు ఉండి ఉన్నాను
ఎలా సింహాసనం సినిమా చేసినప్పుడు అప్పటి నుండి మీరు ఉన్నారు ఆయన దగ్గర. ఏం చేస్తూ ఉంటారు ఆయన దగ్గర?
వంట మాస్టర్.
వంట మాస్టర్. ఎన్ని సంవత్సరాలు చేసి ఉంటారు సుమారు?
10 సంవత్సరాలు చేసినాను. వాళ్ళు ఇక్కడ వచ్చిన తర్వాత అనుకున్నాను, హైదరాబాద్ వెళ్ళినారు కదా, అప్పుడు ఈ సారు దగ్గర సార్ దగ్గర
ఈ వేణు గారి దగ్గరికి వచ్చారు.
అంటే కృష్ణ గారు చెన్నైలో ఎన్ని సంవత్సరాలు ఉన్నారో అన్ని సంవత్సరాలు మీరే వంట మాస్టర్.
అన్ని సంవత్సరం
ఆయన హైదరాబాద్కి షిఫ్ట్ అయిపోయిన తర్వాత మీరు ఆగారు, అంతేనా?
అప్పుడు కూడా వస్తారు, అప్పుడప్పుడు వస్తారు. నానే వంట చేసి పంపుతాను.
అప్పుడప్పుడు వస్తారు. ఆ రిలేషన్ అయితే అలా కంటిన్యూ అవుతూనే ఉంది.
కానీ కన్నా 40 సంవత్సరం చాలా అందరూ చెప్పకూడదు అంతే.
ఎలా ఉండేవారు కృష్ణ గారు? అంటే మేము అనేసరికి సినిమాల్లో చూస్తూ ఉంటాం, కృష్ణ గారి యాక్టింగ్ మాత్రమే చూస్తూ ఉంటాం తప్ప జనరల్గా సామాన్యంగా ఉన్నప్పుడు ఆయన ఎలా ఉంటారు ఏంటనేది మీలాంటి వాళ్ళకే తెలుస్తుంది.
అలా ఆయన ఈ రోజు కూడా ఆయన కోపం నాకు చూస్తున్నది కాదు.
చాలా శాంతపరులు.
పని వాళ్ళు కానీ, ఒక డ్రైవర్లు కానీ, వంట మాస్టర్ కానీ, ఇంకా పని వాళ్ళు కానీ, ఏంటి అట్ట చేసినట్టు చేసిన నేను కూడా కాదు ఈ రోజు.
అడగరు. చాలా ప్రశాంతంగా ఉంటారు మనిషి.
చాలా ప్రశాంతంగా మామూలు కొద్దిగా ఒక నిమిషం ఉంది
మామూలుగానే అలా కనిపిస్తారు. బ్రదర్ ఒక్క నిమిషం. మామూలుగానే అలా ఉంటారేమో అనుకుంటున్నాం, బయట కూడా ఇంకా అలానే ప్రశాంతంగా కనిపిస్తారు.
అంతే. అందరూ నేను సంవత్సరం పని చేయలేదు కదా, కొంచెం మొహం ఉంటాయి అంతే కదా.
అంతే కదా, కరెక్టే కదండి అది. మరి ఇప్పుడు ఆయన కోపం లేకపోవటే మీరు అన్ని సంవత్సరాలు కంటిన్యూగా మీరు ఆయన దగ్గర చేయగలిగారు పని అనేది.
కంటే
ఆయన ఇష్టంగా ఏమేమి ఇష్టపడి ఇది చేయి ఇది చేయి వండించుకుని తింటా ఉండేవారు.
అట్లా కూడా అన్నాడు, అట్లా కూడా అన్నాడు.
అంటే ఆయన ఇష్టమైన వంటకం ఏమనుకోవచ్చు అసలు మనం?
ఆయన చిన్నపిల్లలు ఉన్నాను, ఏం చేసాను తింటాడు.
ఏం చేసినా తింటారు.
అట్లా ఏం ఏది కావాలో అది కావాలని కూడా తెలుసు. ఆ విషయం ఏ రోజుకి లేదు.
పర్టికులర్గా ఇది కావాలనేది.
పత్రిక ఇది కావాలంటాడు. ఆయన ఏం తింటారు కోరికలు అని తెలుసు.
ఇప్పుడు ఆల్రెడీ మనం ఈ kancharlapalem అనే గ్రామంలో ఉన్నాం కదా. ఈ kancharlapalem గ్రామంలో వేణు గారితో సంప్రదించాం. అలాగే గుమ్మడి రామారావు గారని ఆయన దగ్గర అయితే ఉన్నాం. రామారావు గారికి ఇందిరాదేవి గారికి బంధుత్వం ఏంటి, అలాగే రామారావు గారు చిన్న వయసులో ఉన్నప్పుడు ఇందిరాదేవి గారు కానీ కృష్ణ గారు కానీ ఎలా ఉండేవాళ్ళు, రిలేషన్ ఏంటి అనేది మనం రామారావు గారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. రామారావు గారు నమస్కారం సార్. మీ గురించి అలాగే ఇందిరాదేవి గారు కృష్ణ గారి గురించి మీకు తెలిసిన సమాచారాన్ని కొంచెం తెలియజేయండి సార్.
ఇప్పుడు నా పేరు గుమ్మడి రామారావు అండి, రిటైర్డ్ ఎంప్లాయ్ నేను. దుర్గమ్మ గారు అంటే కృష్ణ గారి అత్తగారు, మా నాన్న మేనగోళ్ళు, అంటే అక్కయ్య కూతురు. గుమ్మడి రాఘవయ్య గారు మా తండ్రి పేరు, వాళ్ళ అక్కయ్య కూతురు సొంత ఇందిర అక్కయ్య వాళ్ళ కూతురు. పెళ్ళప్పుడు నేను చిన్నపిల్లోడిని, ఇక్కడ బుర్రిపాలెంలో వెళ్ళేవాళ్ళం. మా ఈ అక్కయ్యను మేమందరం కలిసి నడిచి వెళ్ళేవాళ్ళం. నడిచి వెళ్తే పెళ్ళి బాగా చేశారు. అయితే కృష్ణ గారు ఇందిరక్కాయి బాగా అన్యోన్యంగా ఉండారు. ఇది కొన్నాళ్ళ పాటు తర్వాత విజయ నిర్మల గారిని చేసుకున్నాడేమో మనకు తెలియదు కానండి. నేను 95 జనవరిలో మద్రాసు వెళ్ళా. వెళ్తే అప్పుడు మహేష్ పెద్దగా సినిమాల్లో లేదు. మా పిన్నాం అంటే దుర్గమ్మ గారు మా పిన్నాం అయిందిలేండి, ఆమె ఇందిరక్కాయి అక్కయ్య అయింది. అయితే నేను మా వీళ్ళ అమ్మ అక్కయ్య ఇంకొక అక్కయ్య ముగ్గురం కలిసి వెళ్ళాము పెళ్ళికి పిలవటానికి. వెళ్తే మహేషుని అరే మామయ్యకి ఏం కావాలో పెట్టయ్యా సినిమా అని అంది. అంటే నేను అన్నాను, అయ్యా చుట్టాలు ఉన్నారు జాగ్రత్త సినిమా పెట్టయ్యా నేను చూస్తాను కాసేపు అని. మాంసం వండారు, గారెలు వండారు, ఇక ముగ్గురికి భోజనాలు పెట్టింది మా పిన్నమ్మ అక్కయ్య. అక్కయ్య పోయిన వాళ్ళనే బాగా చక్కగా మర్యాదగా పిలిచింది ఇందిర అక్కయ్య అండి. ఏందయ్యా పిల్లలు బాగున్నారా, అందరు బాగున్నారా అని అందరినీ పేరు పేరుని అడిగిద్దండి. వాళ్ళు వచ్చినప్పుడు కూడా ఇక్కడ వీళ్ళ నాన్న సుక్కపల్లి సత్యం గారు మా బావ మామ రెండు. అయితే పాలతాకులన్నా ఇష్టం వాళ్ళకి. జున్ను గేదెలు ఉండేవి బాగా, 5-6 గేదెలు. ఆ గేదెలు జున్ను అన్నా భలే ఇష్టం. అది వండి పెడితే వాళ్ళకి ఎంత సంతోషం అనండి. ఏంది పాలతాకులు కానీ జున్ను కానీ గారెలు కానీ వండి పెట్టేది అక్కాయ, మా అక్కయ్య వండి పెట్టేది. పిల్లలు కూడా ఎవరు మన ఇప్పుడు గల్లా జయదేవ్ గారి భార్య పేరు పద్మ, పద్మను రమేష్ చచ్చిపోయాడు చూడండి.
పద్మావతి. అవును.
వాళ్ళిద్దరూ పిల్లలు, వీళ్ళు చిన్నపిల్లలు మనకు పరిచయం లేదులేండి.
హ్మ్.
వాళ్ళిద్దరు చిన్నపిల్లలు బాగా వచ్చేవాళ్ళు. కారు వేసుకొని పద్దాక వచ్చినప్పుడల్లా ఇక్కడ వచ్చేవాళ్ళు. వాళ్ళకి ఇల్లు ఉంది, వేణుగారు కొన్నాడు, అది వాళ్ళ ఇల్లు ఉండేదండి బాగా.
హ్మ్.
ఇక్కడ మట్టుకి గేదెలు ఉండేవి మాకు, మా అక్కాయళ్ళకి ఎప్పుడు అందరికీ మాకు ఉండేవి, మా అక్కాయళ్ళకి 5-6 గేదెలు ఉండేవి. పాపం పెరుగన్నా నెయ్యి అన్నా ఆ పాలతాకుల్లో కది పప్పు వేసి నెయ్యి వేస్తే ఎంత బాగుంటుందో.
హ్మ్. హ్మ్.
ఇక పిల్లలైతే వీళ్ళిద్దరూ బాగా వచ్చి ఇది చేసేవాళ్ళు కదా. పోయినప్పుడల్లా నేను శుభ్రంగా వేయటానికి పోతే వచ్చారు. మా అమ్మాయి పెళ్ళికి 95 ఫిబ్రవరి 1వ తారీఖు అయిందండి పెళ్ళి.
హ్మ్.
మా కూతురుది వచ్చారు దుర్గమ్మ గారు ఇందిరక్కయ్య ఇద్దరు వచ్చి పెళ్ళి అయిన తర్వాత మళ్ళీ వెళ్ళిపోయారండి. వాళ్ళు మటుకి ఎవరిని కోప్పడేవాళ్ళు కాదండి మా ఇందిరక్కయ్య. దుర్గమ్మ గారన్నా ఏమన్నా కసురుకునేది కానీ మా అక్కయ్య చక్కగా మాట్లాడేది. చుట్టాలు అంటే అసలు ఎంత ప్రాణము ఆమెకు అక్కయ్యకి.
హ్మ్.
సరే, రమేష్ పెళ్ళి అవుతుందండి ఎక్కడ హైదరాబాద్లో అవుతుంటే నేను మనవాడు తర్వాత ఇద్దరు వెళ్ళాం. రామ్మోహన్ అని ఆర్టీసీ డ్రైవర్ చేసి ఇదే అండి, ఇద్దరు వెళ్ళాం పెళ్ళికి పద్మాలయ స్టూడియోలో.
హ్మ్.
వెళ్తే మమ్మల్ని లోపల రానీలా. ఇక రానిపోతే అంతలోకి మన తెనాలి జగ్గయ్య గారు మనవడు ఉన్నాడు అవతల, చూసారు మా బాబాయ్ వాళ్ళేను రానియండి అని అన్నారు.
అలా చెప్పనా?
వెళ్ళి చూసాం. అక్కడ ఇందిరక్కయ్య పెన్నామ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చున్నాను నేను. అన్న ఏమని, అక్కయ్య నువ్వు మళ్ళీ కూర్చోలేదు, విజయ నిర్మల్ గారు అందరికి సెకండ్ ఎత్తుంది కదా, నువ్వు ఎలా అక్కయ్య అంటే ఉండరా రాముడు, నువ్వు కూర్చోరా అరవకుండా అని అందండి. అని అసలు ఎంత వినయంగా చెప్పిందో
అవును, 24లో ఉన్నాయి, 23లో కూడా ఉన్నాయి.
ఏంది. కాబట్టి పెళ్ళి అయిన తర్వాత మేము రేత్రి బయలుదేరి వచ్చేసామండి. మా మేనల్లుడు నేను ఇద్దరం వచ్చేసాం.
మీటింగ్లో ఉన్నాను, మళ్ళీ చేస్తాను.
ఇక్కడ మామిడి చెట్టు ఉండేదండి, వాళ్ళకి పొలం ఉంది ఇక్కడ, 5 ఎకరాల చిల్లర ఉందండి.
హ్మ్.
అది పెద్ద మనవడికి రాసింది, ఎవరు మన రమేష్ చచ్చిపోయిన అబ్బాయికి రాసింది. వాడు సత్తెనపల్లిలో చేసుకున్నాడు, గాలి వాళ్ళ పిల్లనే చేసుకున్నాడు. ఆయన డాక్టర్, కళ్ళ డాక్టర్.
హ్మ్.
ఇద్దరు ఆడపిల్లలు అయితే ఒకటేమో అమ్మాయికి ఇచ్చాడు, ఇంకొకళ్ళు ఏదో ఊరు ఇచ్చాడండి. ఆయనది kancharlapalem.
హుహు. హ్మ్.
దుర్గమ్మ గారింటి పేరు గాలి. ఆ పిల్లని ఇచ్చిన వాళ్ళు కూడా గాలి అంగట్రావు.
హ్మ్.
ఇక ఇచ్చిన తర్వాత బంధుత్వమేనండి, ఇంటి పేరు గాలి, ఈ ఊరే అయింది కూడా.
అంటే ఆళ్ళకి ఈళ్ళకి ఏమన్నా బంధుత్వం ఉందంటారా? హ్మ్. అదే.
చిన్నయ్య పెద్దయ్య పిల్లలు
హుహు. ఓకే.
చిన్న పెద్ద పిల్లలు. ఆ సత్తెనపల్లి పోయి కళ్ళ డాక్టర్గా ఒక 40 ఏళ్ళు అయింది ఆయన వెళ్ళి ఇక్కడికి.
హుహు.
అప్పటి నుంచి కూడా ఇక పిల్లోడిని ఇచ్చారు. తర్వాత కరోనా వచ్చి ఇది అయిపోయాడండి ఓ పాప మాత్రం.
హ్మ్.
మహేష్ మమ్మల్ని గుర్తుపట్టడు. ఇప్పుడు మనం హైదరాబాద్ పోయా కదా పెళ్ళికి, గుర్తుపట్ల నాకు తెలియదు మామయ్య ఎవరు అనేది అన్నాడు. పలకరించా నేను కూడా బాగానే అయితే బాగానే మాట్లాడాడు. kancharlapalem అయ్యా ఇక్కడ సంగతి
రమేష్ గారికి, పద్మావతి గారికి అయితే బాగా తెలుసు మీరు. ఎందుకంటే చిన్నప్పటి నుండి మిమ్మల్ని చూసారు కాబట్టి.
అది అండి. అది అది ఇప్పుడు తర్వాత ఒక 20 ఏళ్ళ నుంచి రావట్లేదులేండి.
హ్మ్. హ్మ్.
ఈ ఒక 20 సంవత్సరాల నుంచి మన ఊరు రావట్లే పెద్దగా. అంతకుముందు వచ్చేవాళ్ళు పద్దాక.
హ్మ్.
ఇక్కడ పొలం అని ఉండేది, మామిడి తోట, మామిడి చెట్టు ఉంటే దాని కింద పసుపు పోసి ఏరుతా ఉండేవాళ్ళు అందరు కూలీలు.
హ్మ్.
వాళ్ళకి అప్పుడు ఆ రోజుల్లోనే స్వీటు హాటు తెప్పించేది దుర్గమ్మ గారు, బాగా చేసేదండి.
హ్మ్. హ్మ్.
ఆ ఒడ్డు పండినా కానీ పని వాళ్ళకి పెడతాలంటే ఊరక శాటలతోటి పెట్టేది.
హ్మ్.
అంత ఇదే అండి వాళ్ళు. అయితే పొలమే ఇక్కడ కొనలేకపోయారు, 5 ఎకరాల ఉందే గాలి దుర్గమ్మ గారిది అది ఇందిరక్కయ్యకి.
హుహు.
కాబట్టి రమేష్ గారు రాసింది. చాలా మర్యాదగా పిలిచేది మా అక్కయ్య, కోపపడేది కాదు, తొందరపడదు, నిదానంగా మాట్లాడేదండి. పలకరిస్తేనే పలకేది మా తల్లి.
హ్మ్. ఎంత వయసు గ్యాప్ ఉంటదండి మీకు ఇందిరాదేవి గారికి?
నాకు 69 అండి ఇప్పుడు, 10 సంవత్సరాలు తేడా ఉంటుందండి.
హ్మ్. 10 సంవత్సరాలు తేడా ఉంటది మీ ఇద్దరికి. చిన్నతనంలో అంటే ఈవిడ ఇక్కడే గడిచిందంటారా? ఆవిడ చదువుకోవడం గాని, ఆవిడ బాల్యం అంతా?
అంతా ఇక్కడేనండి, ఇక్కడే తెనాలి, ఇక్కడే తెనాలి, ఇక్కడే బాగా ఉండేది పాపం.
హ్మ్. హ్మ్. 10 సంవత్సరాలంటే ఆవిడ హై స్కూల్‌కెళ్ళే టైంలో మీరు ఎలిమెంటరీ స్కూల్‌లో కొంచెం ఉండుంటారు.
పెళ్ళప్పుడు చిన్నోడు నేనండి, 10 ఏళ్ళు ఉంటాయి నాకు పెళ్ళప్పుడు.
అప్పుడు హ్మ్. హ్మ్.
మక్కాయమ్మట వెళ్ళి ఇటు బడి నడిచి వెళ్ళి బురిపాలు వెళ్ళి భోంచేసి వచ్చాము.
అదే నడిచే పని అంటున్నారు కదా! హ్మ్.
ఇందిరక్కయ్య అసలు పేరు పేరుని అడిగిద్ది, అయ్యా వాళ్ళు బాగుండారా, వీళ్ళు బాగుండారా, ఏం చేస్తున్నారయ్యా, అందరూ బాగుండారా అని అడిగేది ఇందిరక్కయ్య ఫస్ట్.
హ్మ్. హ్మ్.
మా తల్లి చనిపోయింది కానీ చూడలేకపోయాము మేము, 10 ఏళ్ళ నుంచి వెళ్ళలేకపోయానండి.
Thank you అండి రామారావు గారు. మీరు ఇందిరాదేవి గారి చిన్నప్పటి విశేషాలతో పాటు మీరు ఆవిడతో ఉన్న రిలేషన్ కూడా మంచిగా గుర్తు చేసుకున్నారు. అలాగే ఇప్పుడు మీకు మనవడు గారు వరుస అవుతారు అంటున్నారు కదా భరత్ గారు, ఇక్కడ ఇందిరాదేవి గారు చనిపోయినప్పుడు సంస్మరణ సభ కానీ ఇవన్నీ కూడా ఆయనే నిర్వహించారని చెప్తున్నారు కదా.
మనవడండి.
ఒకసారి ఆయనతో కూడా ముచ్చటించే ఆ విశేషాలను కూడా మీకు తెలియజెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఓకే అండి, thank you అండి.
సరేనండి.
సూపర్ స్టార్ కృష్ణ గారి లగ్న పత్రికను కానివ్వండి, అలాగే రమేష్ బాబు గారి వివాహ పత్రికను కానివ్వండి, సూపర్ స్టార్ కృష్ణ గారి పెద్ద కుమార్తె అయినటువంటి పద్మావతి దేవి, అలాగే జయదేవ్ గారి అలా వివాహ పత్రికను అవనివ్వండి, వీటన్నిటిని కూడా చక్క మంచిగా భద్రపరిచింది అయితే మన భరత్ గారు వాళ్ళ ఫ్యామిలీ అన్నమాట. ఇందిరాదేవి గారు ఆవిడ చిన్న వయసులో ఇక్కడ చదువుకున్నప్పుడు ఒక టేబుల్ ఉందండి. ఆ టేబుల్ పైన చదువుకోవడం కానివ్వండి, ఈ ఇంట్లోనే తిరుగాడేవాళ్ళు అంట. ఇదే ప్రదేశంలో అప్పుడు ఇల్లు ఉండేదంట.
అలాగే ఆ బలను కానివ్వండి, ఆ ఉయ్యాల ఉంది. ఆ ఉయ్యాలలోనే వాళ్ళందరూ కూడా ఊగడం అయితే జరిగిందనమాట. చిన్నతనం అంతా కూడా అంత విలువైన వస్తువులను అయితే భద్రపరిచారు భరత్ గారు. వారికి మన ఛానల్ తరఫున ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే కృష్ణ గారికి సంబంధించి వాళ్ళ పిల్లలకు కానివ్వండి, వాళ్ళందరికీ కూడా ఇవన్నీ కూడా చాలా విలువైన వస్తువులు అని చెప్పాలి. అటువంటి వస్తువులన్నింటినీ కూడా మీకు చూపించడం అయితే జరుగుతుంది. భరత్ గారికి తెలిసిన విషయాలను అయితే భరత్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. భరత్ గారు నమస్కారం సార్.
నమస్తే.
చెప్పండి సార్, మీకు తెలిసిన విషయాలు ఏమైనా ఉంటే చెప్పండి సార్.
అంటే నాకు పెద్దగా వాళ్ళతో అదే పరిచయాలు అట్లాంటివి ఏం లేదు, కానీ నేను చిన్నప్పటి నుంచి మహేష్ బాబు మనకు చుట్టాలంట, మహేష్ బాబు మనకు చుట్టాలంట, ఎందుకంటే అప్పుడు వాళ్ళ సినిమాలు చూస్తూ పెరిగింది కాబట్టి చుట్టాలంట చుట్టాలంట అనేవాళ్ళు.
అవునండి.
ఎలా రిలేషన్ ఏంటనేది జస్ట్ మనకు గుర్తుండిద్ది, కానీ నాకు బాబాయ్ అవుతాడని మాత్రం తెలుసు మహేష్ బాబు గారు. సో కృష్ణ గారు వాళ్ళ మిస్సెస్ మహేష్ బాబు గారు అమ్మ ఇందిరమ్మ గారు నాకు నాయనమ్మ అవుతుంది, మా నాన్నోళ్ళు వీళ్ళందరూ చెప్తా ఉండేవారు. అది ఇల్లు ఇప్పుడు పాత ఇల్లు, ఇప్పుడు ఈ కొత్త ఇంట్లో కాకుండా పాత ఇంట్లో ఉన్నప్పుడు ఆ సామాన్ అవన్నీ ఉండేవి. అవన్నీ తీసి చూస్తున్నప్పుడు ఏంటంటే వీళ్ళకి ఈ మీరు చెప్పిన నాకు లగ్నపత్రి కానీ ఇప్పుడు ఇట్లాంటివన్నీ టేబుల్స్ కానీ ఇట్లాంటివన్నీ ఉండేవి. అవన్నీ ఏంటంటే జాగ్రత్త చేసి వాళ్ళకి గిఫ్ట్ ఇద్దాం ఒక చిన్న థాట్లో ఉంచాం.
భద్రపరిచారు.
కాకపోతే ఏంటంటే ఈ పర్సనల్ లైఫ్లో పడి చేపిద్దాం ఇద్దాం అనుకుంటే కుదరట్లేదు. దట్ ఏంటంటే యాక్సెస్ మనం ట్రై చేస్తే we can reach, మనం వాళ్ళని మనం రీచ్ అవ్వచ్చు.
అవునండి. అవునండి.
బట్ ఏంటంటే మనం ఆ థాట్ ఇప్పటివరకు రాలేదు. మీరు వచ్చారు కాబట్టి ఇప్పుడు స్టార్ట్ దీని ఇనిషియేషన్ కింద తీసుకుని వాళ్ళకి ఫస్ట్ ఇది ఒక బాధ్యతగా రెండు బాధ్యతలు. ఇప్పుడు ఫ్యామిలీ పరంగా ఇందిరమ్మ గారు మాకు చుట్టాలని చెప్పని మనకు బాధ్యత ఉందని నాన్నగారు చెప్పడం కానీ ఎవరైనా చెప్పడం. అట్ the same time ఏంటంటే నేను పాలిటిక్స్లో నేను తెలుగు యువత అధ్యక్షుడిని ఈ ఊరికి గ్రామానికి. సో దాన్ని ఏంటంటే మా గల్లా జయదేవ్ గారు మా ఊరిని దత్తత తీసుకున్నారు ఎంపీగా ఉన్నప్పుడు, మాకు చాలా మంచి చేశారు. సో ఒక రెస్పాన్సిబిలిటీ పరంగా ఏంటంటే ఒక పార్టీ పరంగా at the same time family పరంగా రెస్పాన్సిబిలిటీ పరంగా రెండు చేయాలి కాబట్టి సో సంస్మరణ సభ చాలా గ్రాండ్గా చేసాం. నేను టేక్ ఓవర్, నేనే ఇనిషియేషన్ తీసుకొని కొంచెం చేసాం అనమాట. ఇప్పుడు ఆలపాటి రాజా గారు ఎక్స్ మినిస్టర్ గారు వాళ్ళు వచ్చారు. ఆయన వచ్చి అంత కార్యక్రమం అంతా సజావుగా నీట్గా జరిగింది. సో అది గ్రాటిట్యూడ్, మనం వాళ్ళకి ఇచ్చే గ్రాటిట్యూడ్, మన ఊరిని దత్తత తీసుకున్నందుకు వాళ్ళకి మనం ఇచ్చే gratitude. At the same time నాకు ఇంకోటి ఏంటంటే దీనిలో కాకుండా ఫ్యామిలీ పరంగా కూడా బాండింగ్ ఉంది కాబట్టి సో ఈ రెండు విషయాలు చేయాలి కాబట్టి ఆ రోజు మంచిగా చేసాము.
అవునండి. మీ రిలేషన్ ఉంది కాబట్టి.
ఆ గురిపాలెం నుంచి కూడా అప్పుడప్పుడు మొన్న కూడా ఈ విగ్రహావిష్కరణ దానప్పుడు కూడా పిలిచారు అందరూ, కొంతమంది మా తాతయ్య వాళ్ళు వీళ్ళందరూ వెళ్ళారు, నాన్నగారు కూడా వెళ్ళారు లేదా నాకు తెలియదు కానీ మీ అందరూ వెళ్ళారు, వీళ్ళందరూ వెళ్ళారు. సో ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే ఇంకా ఇంత జాగ్రత్త చేసి వాళ్ళకి ఒక గిఫ్ట్ కింద ఇద్దామని ఒక చిన్న థాట్ ఇస్తాను. ఇప్పుడు వాళ్ళకి అది వాళ్ళకి ఎంత ప్రీషియస్ అనేది ఇప్పుడు ఆ కృష్ణ గారు ఇందిరమ్మ గారిది లగ్నపత్రిక అంటే ఇప్పుడు 62లో అంటే ఆ ఒరిజినల్ది లగ్నపత్రిక మన ఇంట్లో ఉంది.
అవునండి. పైగా ఒరిజినల్ లగ్నపత్రిక అండి అది.
అది వాళ్ళకి ఇస్తే ఏంటంటే వాళ్ళు they feel very happy.
అవునండి.
ఇప్పుడు వాళ్ళ మనవరాలకు కానీ ఇప్పుడు సితారా ఇప్పుడు వీళ్ళందరూ ఉన్నారు కదా, చూపించుకోవచ్చు ఒక ఇగో ఇది మనది అని ఒక ఉంటది కాబట్టి మన ఇంట్లో ఉండటం కంటే అక్కడ ఇస్తే వాళ్ళు ప్రజెంట్ చేస్తే వాళ్ళు చక్కగా ఫ్రేమ్ కట్టించుకుంటారని చెప్పి ఫ్రేమ్ కట్టించి ఇవ్వాలి ఏదో ఒక రోజు తొందరలో, అతి తొందరలో
అవునండి. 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 అవునండి.
జరుగుద్ది అది కూడా.
అదే.
ఓకే అండి. Thank you sir.
ఇంకోటి ఏంటంటే కృష్ణ, ఈ వేదిక ద్వారా నేను ఒకటి చెప్పాలనుకుంటుంది ఏంటంటే జయదేవ్ గారికి కానీ పద్మావతి గారికి కానీ వాళ్ళ ఫ్యామిలీకి కానీ ఎవరికైనా సరే వాళ్ళకి ఎప్పుడు ఛాన్స్ ఉన్నా కానీ బుర్రిపాలెం వాళ్ళకి ఎట్లనో kancharlapalem కూడా అట్లానే. వాళ్ళకి ఏమాత్రం ఛాన్స్ ఉన్నా ఏమాత్రం వాళ్ళకి ఉన్నా కానీ వాళ్ళు ఈ ఊరి మీద కూడా ఆల్రెడీ పద్మావతి గారు చాలా డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేశారు. సో ఇంకా ఏంటంటే మహేష్ బాబు గారు కానీ ఇది వాళ్ళ అమ్మమ్మ గారి ఊరు, అట్ the same time వాళ్ళ అమ్మగారు పుట్టి పెరిగిన ఊరు, రిలేషన్ పోగొట్టుకోకుండా ఆ రిలేషన్ మెయింటైన్ చేస్తూ మా ఊరికి సంబంధించి కూడా నేను డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయాలని చాలా బలంగా కోరుకుంటున్నాను నేను.
ఓకే అండి.
అది
ఒక ఫ్యామిలీ మెంబర్‌గా అలాగే
ఆ రిలేషన్స్ కూడా ఇప్పుడు రిలేషన్స్ are very important కదా.
అవునండి. అవునండి.
ఇప్పుడు ఒక ఊరికి సంబంధ బాంధవ్యాలు ఉంటేనే దానికి ఏదైనా మనం చేయాలనిపిస్తుంది.
ఉంటదండి. అవునండి.
అది కూడా కొంచెం మెయింటైన్ చేస్తూ చక్కగా, ఎందుకంటే వాళ్ళ ఇప్పుడు మేము వాళ్ళు రీచ్ అవ్వాలంటే కష్టమై ఉండొచ్చు, వాళ్ళు కాన్సన్ట్రేట్ చేస్తే మమ్మల్ని రీచ్ అవడం కానీ ఊళ్ళో జనాలు రీచ్ అవడం కానీ చాలా చిన్న విషయం అది.
హ్మ్. అవునండి. అవునండి. అవునండి.
సో ఏంటంటే అదొకటి మెయింటైన్ చేస్తూ చక్కగా ఆ కార్డియల్ రిలేషన్ అంతా మెయింటైన్ చేస్తూ ఊరి డెవలప్మెంట్లో కూడా వాళ్ళు హెల్ప్ చేస్తే.
హ్మ్. హ్మ్. కరెక్టే అండి.
యాక్చువల్లీ నేను ఆ గిఫ్ట్ ప్రజెంట్ చేసినప్పుడు చెప్దాం అనుకున్నాను ఈ వాళ్ళకి ఏంటంటే, బట్ అంత టైం ఇస్తారు లేదో లక్కీగా మీ ఛానల్ ద్వారా ఈ టైం దొరికింది కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను, సచ్ that reach అవుతుందని వాళ్ళకి.
హ్మ్. ఓకే. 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 ఓకే అండి.
బట్ వాళ్ళకి ఆ టైం ఇచ్చినప్పుడు మనం గిఫ్ట్ ప్రజెంట్ చేసినప్పుడు కూడా ఇంత డీటెయిల్గా మనం చెప్పలేకపోవచ్చు, దొరకపోవచ్చు, చెప్పలేకపోవచ్చు, వాళ్ళకి కూడా డిఫరెంట్ యాక్టివిటీస్ ఉంటాయి కాబట్టి చెప్పలేకపోవచ్చు.
అవునవునండి. కరెక్టే అండి. అంత టైం దొరక్కపోవచ్చు. అవునండి. వాళ్ళ బిజీ లైఫ్ ఉంటది.
సో దీంతో ఏంటంటే యాక్చువల్గా నేను మంజులా గారిని కాంటాక్ట్ అవుదామని ట్రై చేశాను.
హ్మ్.
ఘట్టమనేని మంజులా గారిని, తను సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉన్నారు కాబట్టి తను కాంటాక్ట్ అవుదామని ట్రై చేశాను.
అవునండి.
ఇవాళ అనుకుంటున్నాను ట్రై చేద్దాం అని చెప్పని ఏదో థింక్ చేద్దాం సంథింగ్ ఏదో ట్రై చేద్దాం అనుకుంటాను, మళ్ళీ లైఫ్లో పడిపోయి మళ్ళీ మర్చిపోతున్నాం.
హ్మ్. హ్మ్. అవునండి.
సో
వాళ్ళు కూడా సొసైటీకైతే చాలా చారిటీస్ చేసే మనుషులేనండి.
అవునవును తెలుసు,
మనం చూస్తానే ఉంటున్నాం కదా! ఆంధ్ర హాస్పిటల్‌కి సంబంధించి వీళ్ళు కొలాబరేషన్ అయ్యి మహేష్ బాబు గారు కూడా చిల్డ్రన్స్‌కి అందరికీ కూడా హార్ట్ సర్జరీలు అవి చేపిస్తున్నారు. అలాగే బుర్రిపాలెం కూడా మేము మన ఛానెల్‌లో కూడా పోస్ట్ అయ్యింది చూడండి వీడియో. బుర్రిపాలెం కూడా వెళ్ళొచ్చాం. మంచిగా డెవలప్ చేశారు. అలాగే జయదేవ్ గారు కూడా ఇక్కడ డెవలప్‌మెంట్ చేశారని మన భరత్ గారు కూడా చెప్తున్నారు.
అవును
కాబట్టి మంచిగా చారిటీలు సొసైటీకి చేసే మనుషులే కాబట్టి ఇప్పుడు భరత్ గారు ఏంటంటే యాజ్ ఏ ఫ్యామిలీ మెంబర్‌గా అయితే ఆయన ఒక కోరిక అయితే కోరుతున్నారు. ఆయన విన్నపాన్ని అయితే మీరందరూ కూడా మీ దగ్గర చేర్చుకుంటారని ఒక ఘట్టమనేని సూపర్ స్టార్ కృష్ణ గారి ఫ్యామిలీ మెంబర్స్‌కి కూడా మన ఛానల్ తరపున అయితే తెలియజేస్తున్నాం.
మేము ఎప్పుడు చాలా గర్వంగా చెప్పుకుంటాం. ఇప్పుడు సూపర్ స్టార్ వాళ్ళందరూ ఒక స్టేజ్లో ఉన్నారు, మా ఫ్యామిలీ రిలేషన్ ఇది ఇట్లా ఉంది ఇట్లా ఉంది అంటే మాకు చాలా గర్వంగా ఉంటుంది కదా.
అవునండి. హ్మ్. అవునండి. అవునండి.
సో దాని ఏంటంటే అది మెయింటైన్ చేస్తూ వాళ్ళకు కూడా హ్యాపీగా మన ఊరికి సంబంధించి ఇట్లా రిలేషన్స్ మెయింటైన్ చేస్తూ ఇప్పుడు, ఎందుకంటే అమ్మగారి తరపున ఈ ఊరు అనుకోండి, నాన్నగారి తరపున ఆ ఊరు, రెండు రెండు కళ్ళు లాంటి కింద వాళ్ళు ఫీల్ అయ్యి వెళ్తా ఉంటే ఏంటంటే రేపు డెవలప్మెంట్ యాక్టివిటీస్లో కానీ అసలు ఏ విషయం అయినా సరే వాళ్ళు కనుక వాళ్ళ దగ్గర నుంచి మనం అంటే ఊరు సపోర్ట్ ఎప్పుడు ఎట్లాగో ఉంటుంది అది అట్లా దానికోసం.
అవునండి. అది పక్క పక్క ఊర్లే కదా! అవునండి. ఆ! హ్మ్. అవునండి. Thank you అండి. చూశారు కదండి, భరత్ గారు కానీ, రామారావు గారు కానీ, అలాగే వేణు గారు కూడా వాళ్ళకి ఘట్టమనేని ఫ్యామిలీతో ఉన్నటువంటి, అలాగే ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఇందిరాదేవి గారి కుటుంబంతో వాళ్ళ అమ్మగారు అయినటువంటి దుర్గమ్మ గారితో ఉన్నటువంటి రిలేషన్ అయితే మంచిగా తెలియజేశారు మన ఛానల్కి. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అలాగే మన సెలబ్రిటీస్, మన ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పుట్టి పెరిగిన వీళ్ళ గురించి కానీ వాళ్ళు పుట్టి పెరిగిన ఊర్ల సమాచారాన్ని అయితే మన ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇటువంటి వీడియోలను అయితే మీరు ఆదరిస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియోని అయితే లైక్ చేయండి. Thank you అండి. Thank you for watching.